జాడ్ న్యూస్ తెలుగు గుంటూరు ప్రతినిధి గుంటూరు చంద్రమౌళి నగర్ భాష్యం విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు పదవ తరగతి ఫలితాల్లో భాష్యం విద్యార్థి విద్యార్థులు అత్యధిక ప్రతిభ కనబరచడం జరిగింది ఈ సందర్భంగా భాష్యం విద్యా సంస్థ చైర్మన్ రామకృష్ణ మాట్లాడుతూ తమ విద్యార్థులు అత్యధిక ప్రతిభని సాధించడానికి కృషి చేసిన ఉపాధ్యాయులకి విద్యార్థులకి మరియు విద్యార్థుల తల్లిదండ్రులకి అభినందన తెలియజేశారు అంతేకాకుండా ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన వారు ఐదు వేల ఏడు వందల ఎనభై మూడు మంది మ్యాథమెటిక్స్లో వందకి వంద సాధించిన విద్యార్థులు ఒక వెయ్యి నూట పదమూడు మంది సైన్స్ లో వందకు వంద సాధించిన విద్యార్థులు రెండు వందల యాభై ఒక్క మంది అని వారు తెలియజేశారు ప్రకటించడం జరిగింది దీంట్లో మా విద్యార్థి విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా మంచి మార్కులతో జరిగింది పది రోజుల క్రితం ఇంటర్ రిజల్ట్స్ విడుదల చేయడం జరిగింది వాటిలో కూడా మన భాష్యం ఐఐటి అకాడమీ మెడిక్స్ వైపిసి విద్యార్థులు అందరూ మంచి మంచి మార్కులతో బ్రహ్మాండంగా విజయోత్సవాలు జరుపుకోవడం జరిగింది అది జరిగిన పది రోజులకే చాలా ఎర్లీగా ఎస్ఎస్సి ఫలితాలు కూడా ప్రకటించడం జరిగింది ఈ రోజున దీనిలో మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన ఫలితాలు చూస్తే విద్యార్థిని జి దీపికాశ్రీ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్ తెచ్చుకొని టాప్ మార్క్గా మాకు భాష విద్యా సంస్థల్లో నిలిచింది ఆ అమ్మాయికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం ఆ అమ్మాయికి ఆ చెప్పిన స్టాఫ్ అందరికీ వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ కులీగ్స్ అందరికి కూడా మన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఆ స్త్రీ ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్తో పాటు కే భావన ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్తో అట్లాగే మ్యాథ్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ అండ్ థర్టీన్ మెంబర్స్ సాధించడం జరిగింది హండ్రెడ్కి హండ్రెడ్ నైంటీ ఫైవ్ అబోవ్ అయితే హండ్రెడ్కి మ్యాథ్స్లో త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ సాధించడం జరిగింది నైంటీ అబోవ్ అయితే ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ అండ్ త్రీ అంటే ఎంత మనం ఫైవ్ హండ్రెడ్ అబో అని చెప్పాము అట్లనే 歐 <laughs> Teru <laughs> Yeah.